Hi friends, welcome back to ALL4U SVRAO channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, అందులోనూ ఉత్తరాంధ్ర ప్రజలకి సెంట్రల్ గవర్నమెంటు మరొక తీపి కబురు అందించింది. అదేంటో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్నటువంటి visakhapatnam రైల్వే జోన్కి ఆమోదం లభించింది. Visakha raiway zone state divide అయినప్పటి నుంచి డిస్కషన్స్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే 2019 కన్నా ముందు దీనికి సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదం తెలపడమే కాకుండా దానికి కావాల్సిన ల్యాండ్ని ఇస్తే పనులు వెంటనే చేస్తామని అడిగింది. కానీ దానికి కావాల్సిన ల్యాండ్ అప్పటి గవర్నమెంట్ ఇవ్వలేకపోయింది. అందువలన ఒక్క అడుగు కూడా ముందుకు సాగలేదు. ఇదంతా ప్రజలకు తెలిసిన విషయమే. అయితే 2024లో స్టేట్లో మరియు సెంట్రల్లో ఎన్డీఏ గవర్నమెంట్ రావడం, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టరు raiway zone కోసం గట్టిగా ఫాలో అప్ చేయడం వలన నిన్న కేంద్ర రైల్వే మినిస్టర్ పీయూష్ గోయల్ ఈ raiway zone అప్రూవ్ చేశారు. దీనికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి, నెక్స్ట్ ప్రొసీజర్స్ వెంటనే మొదలు పెడతాము అని చెప్పేసి ఢిల్లీలో జరిగిన ప్రెస్ మీట్లో వివరించారు. రైల్వే మినిస్టరు పత్రికాముఖంగా ఆయన డిక్లేర్ చేసిన విషయం మీరు ఈ వీడియోలో చూడొచ్చు.
Establishing a new railway zone in the successor state of Andhra Pradesh. The matter has been examined in detail in consultation with stakeholders, and it has been decided to go ahead with the creation of a new zone with headquarters at Visakhapatnam. The new zone shall be named South Coast Railway and the short form SCOR. It will comprise of the existing Guntakal, Guntur and Vijayawada divisions. The present Waltair division will now be divided into two parts. One part will be incorporated in the new zone SCOR and will be merged with the neighboring Vijayawada division. The remaining portion of the present Waltair division shall be converted into a new division with headquarters at Rayagada.
under East Coast Railway. In Orissa, there is a place called Rayagada. The South Central Railway will comprise of Hyderabad, Secunderabad and Nanded divisions as at present. As at present. Thank you. We shall now be proceeding with the rest of the formalities. The railway by level, we have today taken this decision, and we shall now do the rest of the procedure and formalities to move forward in this time.
ఈ raiway zone వివరాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. రైల్వే జోన్కి south coast railway zone అని నామకరణం చేశారు. అంటే ఇది దక్షిణ కోస్తా రైల్వే జోను అని. దీన్ని షార్ట్ ఫామ్లో SCORగా పిలుస్తారు. ఉదాహరణకి సౌత్ సెంట్రల్ రైల్వే, దాన్ని SCRగా పిలిచినట్లు. ఈ దక్షిణ కోస్తా రైల్వే జోను హెడ్ క్వార్టర్ visakhapatnamగా నిర్ణయించారు. ఇందులో Guntakal division, Guntur division, Vijayawada divisions ఉంటాయి. అంతేకాదు, వాల్తేరు డివిజన్ని రెండు భాగాలుగా విభజించి ఒక భాగాన్ని దక్షిణ కోస్తా రైల్వే జోన్లో కలుపుతున్నారు. రెండవ భాగాన్ని కొత్త డివిజన్గా మార్చి ఒరిస్సాలోని రాయగఢ్ కేంద్రంగా ఉన్నటువంటి ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్లో కలిపే విధంగా ప్లాన్ చేశారు. అయితే సికింద్రాబాద్ హెడ్ క్వార్టర్స్గా ఉన్నటువంటి సౌత్ సెంట్రల్ రైల్వేలో ప్రస్తుతం ఉన్న హైదరాబాదు, సికింద్రాబాదు మరియు నాందేడ్ డివిజన్స్ అలాగే కొనసాగుతాయి అని డిక్లేర్ చేశారు. దక్షిణ కోస్తా రైల్వే జోన్ వల్ల స్థానికంగా ఏపీ ప్రజలకు చాలా జాబ్స్ క్రియేట్ అవుతాయి. ఈ రైల్వే జోను ఎన్నో ఏళ్ల కల నెరవేరనుంది. ఈ raiway zone హెడ్ క్వార్టర్ని కన్స్ట్రక్ట్ చేయడానికి దాదాపు 53 ఎకరాల స్థలం అవసరమవుతుంది. ఈ 53 ఎకరాల్లో raiway zone హెడ్ క్వార్టర్ని కన్స్ట్రక్ట్ చేస్తారు. ఈ రైల్వే జోను ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ ఎంత వీలైతే అంత త్వరితగతిన కంప్లీట్ చేయాలని దృఢ నిశ్చయంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఇంతకు ముందు ఉన్న గవర్నమెంట్ పట్టించుకోకుండా వదిలేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటిగా త్వరితగతిన ప్రస్తుతం గవర్నమెంటు సాల్వ్ చేస్తూ jobs creation, ఇన్కమ్ జనరేషన్ కోసం పనిచేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ raiway zone head quarter త్వరగా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసుకుని ప్రారంభం కావాలని కోరుకుందాము. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.